మనస్సులో ఏ విధమైనటువంటి శంకా పెట్టుకోకుండా ఆనాడు నాయందు నా మనస్సు స్వాస్థ్యత లేని సమయంలో నా శరీర బలంతో నేను రావణాసురుణ్ణి నిగ్రహించలేనటువంటి స్థితిలో రావణుడు బలాత్కారంగా నన్ను అపహరించాడు తప్ప నా మనస్సు రాముని ఎందే ఉన్నదైతే సర్వకాలముల ఎందు రాముణ్ణి ధ్యానం చేసిన దాననైతే సర్వకాలముల ఎందు పృథివి అంతరిక్షము ఆకాశము అష్టదిక్పాలకులు సూర్యచంద్రులు అంతరాత్మ అగ్ని సాక్షిగా ఉండి నా మనస్సు ఒక్క క్షణం కూడా రాముణ్ణి విడిచిపెట్టనదే నిజమైతే ఈ అగ్నిహోత్రుడు నన్ను రక్షించుగాక చచ్చిపోవాలని దూకేది రక్షించాలని ఎందుకంటుంది రాముడి మనస్సులో ఉన్నటువంటి కోరిక తీరాలి సీతమ్మ అగ్ని పునీత ఆవిడని అపవాదు వెయ్యకూడదన్న రాముడి కోరిక తీరాలి ఇది మహాపాతి వృక్షం అండి అని చెప్పి దూకింది ఆవిడ దూకగానే చిత్రం ఏమిటో తెలుసా అండి ఎవరొచ్చారో నేతిధార అగ్నిహోత్రంలో పడిపోయినట్టు పడిపోయిందిట ఇది రామాయణానికి ఆయుపట్టు ఇప్పుడు అన్ని లోకాల నుంచి దీనికోసం ఇవ్వాల మీ అందరినీ రమ్మని చెప్పాను నేను ఎందుకని అంటే ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది దేవతలందరూ రాముని ఉద్దేశించి చేశారు ఈ స్తోత్రం విన్నంత మాత్రం చేత కనీసం చదవమని కూడా చెప్పలేదు శాస్త్రంలో ఇది చదివిన ఈ స్తోత్రం విన్నా వాడు ఎన్నడు పరాభవమును పొందడు పరాభవం అంటే అవమానం అంటే తప్పు చెయ్యడు వాడి బుద్ధిని సక్రమంగా భగవానుడు నడిపిస్తాడు అంత గొప్ప స్తోత్రం రామాయణాంతర్గతంలో ఎప్పుడో తెలుసా అండి సీతమ్మ దూకగాని బ్రహ్మగారు శంకరుడు ఇంద్రుడు దేవతలు అందరూ వచ్చేసారు వాహనాలకి వచ్చి వాళ్ళు అన్నారు అక్కడికి వచ్చి నిలబడ్డారు నిలబడి అదేమిటయ్యా అంత పని చేశావు రామ నువ్వు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువి అన్నారు వచ్చిన వాళ్ళెవరు తథో వైశ్రవణో రాజాయమాశ్చా మిత్రకర్షణ సహస్రా మహేంద్రశ్చాచ పరంతపహనైన శ్రీమాన్ మహాదేవో వృషద్ధ కర్త లోకస్య బ్రహ్మ బ్రహ్మ విదాంబర ఏతే సర్వే సమాగమ్య విమానై సూర్య సన్నిభై దివ్యమైన విమానాలెక్కొస్తే దీర్ఘమైన బాహువులు ఎత్తి రాముడిలా అంజలి ఘటించ బ్రహ్మగారు శంకరుడు ఇంద్రుడు దేవతలందరు వచ్చేశారు వచ్చేస్తే వాళ్ళందరూ అన్నారు ఆ నమస్కారం చేస్తున్న వాడిని చూసి కర్త సర్వస్య లోకస్య శ్రేష్టో జ్ఞానవతాంబర ఉపేక్షసే కథం సీతాం తతంతీం హవ్యవాహనే కథం దేవగణశ్రేష్టమాత్మానం నావబుధ్యసే అయ్యయ్యో ఇదేమిటయా ఇంత గొప్పవాడివి రామా నువ్వు కర్త కారయితా చైవా నువ్వు లోకములను సృష్టించగలిగిన వాడివి లయం చెయ్యగలిగిన వాడివి పరబ్రహ్మానివి సీతమ్మని అగ్నిలో ప్రవేశించమని ఎలా చెప్పావయ్యా అన్నారు అంటే రాముడు అన్నాడు మీరందరూ నా గురించి ఇలా చెప్తున్నారు నేను చాలా గొప్పవాణ్ణి అంటున్నారు నేను అలా అనుకోవడం లేదు ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం యోహంహం భగవాన్ బ్రవీతుమే నేను దశరథ మహారాజు గారి కుమారుడు రాముణ్ణి నేను నరుణ్ణి అనుకుంటున్నాను మీరేమో నేను పరబ్రహ్మాన్ని అంటున్నారు నాకు అలా నమ్మబుద్ధి అయ్యట్లేదు నేను కేవలం నరుణ్ణనే నేను అనుకుంటున్నాను ఇప్పుడు చెప్పండి రామాయణం నరుడిగా చదవాలా దేవుడిగా చదవాలా రాముడంతటి వాడు చెట్ట చివర తీర్పు చెప్పాడు నరుడైతేనే రామాయణం అవుతుంది అందుకని నేను నరుడనే అనుకుంటున్నాను నేను యథార్థం ఎవరో ఇప్పుడు మీరు చెప్పండి అన్నారు అందుకే ఇంద్రుడు ఆనాడు అగస్త్యాశ్రమంలో కనపడినా మాట్లాడాల సరభంగాశ్రమంలో అవతార ప్రయోజనం నెరవేరిపోయిన తర్వాత వచ్చి స్తోత్రం చేసి ఆయన ఎవరో చెప్తాను తప్ప ఇప్పుడు నరుడిగానే ఉండాలన్నాడు ఎవర కనపడలేదు ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేస్తున్నారు ఈ స్తోత్రాన్ని ఒక్కసారి వినండి ఇది విన్నంత మాత్రం చేత అపార ఫలితం రామాయణంలో భవన్నారాయడో దేవ శ్రీమాన్ చక్రాజుదో విభు ఏక శృంగోవరాహస్వం భూతవ్య సజిత్ అక్షరం బ్రహ్మ సత్యే చాంతే చాంతే రాఘవ లోకానా పరో ధర్మో విశ్వసేనర్భుజ సార్గం ధన్వాహృషీకే పురుషపురుషోత్త అజితడ్గదృష్ణు కృష్ణశ్చివ బృహద్ల సేనానీర్గ్రామణీశ్చుద్ధి సత్వం క్షమాద ప్రభవ్చాప్యయత్ ఉపేంద్రో మధుసూధన ఇంద్రకర్మా పద్మనాభోరణ్యరణ్యం శరణం చ ముహూర్దివ్యా మహర్షయ సహస్రశృంగో వేదా శిక్పో మహర్షవ హిలో ఆదికర్త స్వయం ప్రభు సిద్ధానామ సాధ్యాన ఆశ్రయశ్చాసి పూర్వజ తమ్ యజ్ఞ మషత్కారోంకారరం తప ప్రభవం నిధనం వాతే న విధక్కో భవావితి దృశ్యసే సర్వూ బ్రాహ్మణేషు దిక్షు సర్వాసు పర్వత వన సహస్రచరణ శ్రీమాన్ శీర్ష సహస్రదృక్ ధారయసి భూతాని వసూధాచ స పర్వత అంతే పృథివ్యా సలి దృశ్యసే థమ్ మహోరగ్రీన్ లోకాయన్ రామ దేవంధర్వదానవాన్ అహం తే హృదయన్ రామ జిహ్వా దేవీ సరస్వతీ దేవా రోమాణి నిర్మిత బ్రహ్మణ ప్రభో నిమిషస్ భేదాత్రి రున్మేస్ భేద్దివా సంస్కారాస్ భవన్ వేద నదస్తిత్తగత్స శరీరం తే స్థైర్ే వసుత అగ్నికోప ప్రసాదస్ సోమశ్రీవత్సలక్షణ తయోకాశ్రయక్రాంత క్రాణే విక్రమై స్త్రి మహేంద్రశ్చతో రాజా బలిం బద్భామహాసురం సీతలక్ష్మీర్భవాన్ విష్ణు దేవకృష్ణ ప్రజాపతి పదార్థం రావణ సేహ ప్రవిష్ణో మనుషీ తను తదిదమ్ కార్యం తయర్మభృతం వర నిహతో రావణో రామ దివమక్రమ అమోఘం బలవీర్య అమోఘస్తే పరక్రమ అమోఘం దర్శనం రామం నోస్త అమోఘస్ భవిష్యంతి భక్తి భక్తిమంతశ దేవం ధ్రువం భక్త పురాణం పురుషోత్తమం ప్రాప్నువంతి సదా కామ ఇహలో పరత్ర ఇమమాషస్త పురాతనం ఏ నరా తేషాం పరాభవ వాల్మీకి మహర్షి ఏ కళా పరస్థుడి చెప్పరు అలాంటి వారు ఇవాళ సమస్త దేవతలతో చతుర్ముఖ బ్రహ్మగారితో రాముణ్ణి స్తవం చేయించారు ఇది ప్రాణం రామాయణానికి ఇది రామచంద్రమూర్తి యొక్క అవతారాన్ని బయటపెట్టింది ఇప్పుడు రావణ సంహారం అయిపోయాక నువ్వయ్యా సృష్టికి ముందున్నవాడివి నువ్వు స్థితికారుడవు నువ్వు లయకారుడివి నువ్వు కృష్ణుడివి నువ్వు సహమూర్తి నువ్వు భూమిని ఉద్ధరించినటువంటి వాడివి నువ్వు ఆరోగ్యం నువ్వు సమస్తం నువ్వు నిలబెట్టిన వాడివి నువ్వు ఇంకా ఒకటేమిటి రాత్రి నువ్వు కోపం నువ్వు దేవతలు నీ రోమకూపాల్లో ఉంటారు సమస్తము నీయం దుంది అంచమునందు ఉండిపోయేవాడివి నువ్వు సృష్టి చేసేవాడివి నువ్వు నాభికవంలోంచే బ్రహ్మగారిని సృష్టించే వాడివి నువ్వు సృష్టి నువ్వు స్థితి నువ్వు లయ నువ్వు నువ్వు కన్ను మూస్తే రాత్రి కన్ను తెరిస్తే పగలవు నువ్వు తలుచుకుంటే లయం నువ్వు సృష్టిస్తే సృష్టి నువ్వు నిలబెడితే స్థితి ఇంత స్తోత్రం చేసి రామా ఇది నీ స్వరూపం అన్నాడు అన్న తర్వాత అగ్నిహోత్రంలోంచి అగ్నిదేవుడు బంగారు సింహాసనం మీద పైకొచ్చాడు తొడ మీద సీతమ్మ తల్లిని కూర్చోపెట్టుకున్నాడు రామా ఎవరనుకుంటున్నావో తెలుసా ఈ తల్లి ఈ సాక్షి ఈ తల్లి అక్లిష్టమాల్యాం తూపా మనస్వి దదౌ రామాయ వైదేహి అంకే కృవసొ అబ్రవీచ్చ తదా రామం సాక్షీలస్ పవక ఏ శాతే రామ వైదేహీ పాపమాస్ విద్య నైవా ననసూ్యానాన్న చక్షుషావృత్వృత్త సౌం నచార రావేనాపనీతై

ఈవిడ మహాపునీత మహాప్రాజ్ఞురాలు గొప్ప పుణ్య చారిత్రం ఉన్నది ఈ తల్లి కంటితో దోషం చెయ్యలేదు రావణుణ్ణి తనంత తాను ఇలా కన్నెత్తి చూడలేదు రాక్షస సంహారం జరిగిందంటే ఈవిడ పాతివ్రత్యం వల్లే జరిగింది ఈ తల్లి మనస్సుతో పాపం చెయ్యలేదు వాక్కు చేత పాపం చేయలేదు సర్వ కర్మ సాక్షిని నేను అగ్నిహోత్రుణ్ణి తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు ఇక్కడ ఉంటే కదా పేడు ఉంటుంది అందుకని నేను సమస్త జీవుల యొక్క కర్మలని చూస్తుంటాను ఈ తల్లి ఎందు కించిత్ దోషం లేదు రామ సర్వకాల సర్వావస్థల ఎందు నీనామని చెప్పుకుని నీపాదముల ఎందు మనస్సు పెట్టుకున్న తల్లి ఈ సీతమ్మ నువ్వు ఇంకొక మాట చెబితే నేను అంగీకరించను ఈ సీతమ్మని నువ్వు స్వీకరించు అన్నాడు రాముడు అన్నాడు మహాప్రభో మీరందరూ చెప్పవలసిన అవసరం లేదు ఈ సీతమ్మ భూజాత సర్వకాలములయందు ఆయమ్మ మనస్సు నా దగ్గర ఉన్నది అని నాకు తెలుసు సముద్రం చెలియలికట్టని దాటలేనట్టు అగ్నిహోత్రాన్ని చేతపట్టలేనట్టు సీతమ్మని రావణుడు తాకలేడన్న విషయం నాకు తెలుసు కానీ ఈ విషయం రేపటి రోజున లోకమంతటికీ తెలియాలి చేతకాని వాడు రాముడని లోకం అనకూడదు సీతమ్మ చారిత్రమేమిటో లోకమునకు చెప్పాలని భర్తగా నేను అనుకున్నాను అందుకొని అంత ధైర్యంగా కన్నుల నీరు వరదలై పారుతున్నా సీతమ్మని చితి ప్రవేశం చేయించాను ఇన్ని తెలిసి కూడా సీతమ్మ తల్లిని మాటలంటే వాడు ఎన్ని కోట్ల జన్మలు పాపం అనుభవిస్తాడో చూడండి అని రాజారాముడిగా సింహాసనం మీద కూర్చునేవాడు భార్యని ఎంత జాగ్రత్తగా ఎంత ధర్మమూర్తి అయి ఉండాలో చూపించడానికి వే చెయ్యి పెట్టి ఇలా చూపించడానికి ఆస్కారం లేకుండా అగ్నిప్రవేశం చేయించి మళ్ళీ సీతమ్మ తల్లిని తన పక్కన కూర్చోపెట్టుకుంటే సీతారాములు ఇద్దరు మళ్ళీ ఇంత కాలానికి ఒకరి పక్కన ఒకరు చేరి పరమ సంతోషంగా ఆనందంగా ఆయమ్మ అయ్య భుజం మీద తల పెట్టుకుని పొంగిపోతుంటే అమ్మని భుజం మీద చెయ్యేసి రామచంద్రమూర్తి దగ్గరకి తీసుకుంటే కన్నుల నీరు పెట్టుకుని ఇంత పతివ్రతామ తల్లి సీతమ్మ అంత ధర్మమూర్తి రామయ్య ఈ సీతారాములు తల్లిదండ్రులుగా ఉన్న మనం కదరా బిడ్డలం అంటే ఎంత అదృష్టం రా అని వానరులందరూ పొంగిపోతున్న ఘట్టం దగ్గర ఇవాళ్ళటి ఉపన్యాసాన్ని పూర్తి చేద్దాం ఒక్క పదకొండు మాటలు ఇవాళ మిమ్మల్ని కొంచెం ఎక్కువ కూర్చోబెట్టినట్టున్నాను కానీ మహత్తరమైన ఘట్టాలు నడుస్తాయి కాబట్టి కొంతసేపు కూర్చోబెట్టవలసి వచ్చింది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మీరు ఒకలా భావించకండి చేత ఒక్క పదకొండు మాటలు స్వామి నామని చెప్పేసి అందులో ఇవాళ ప్రసన్నుడై ఉన్నాడు పొంగిపోతాడు ఓహో పిల్లలు చూసావా సీత ఎలా చెప్పేస్తున్నారో అని అందుకని ఇవాళ హనుమ అంత పొగిడింది కదా అమ్మ అందుకని హనుమ వైపు నుంచి వచ్చింది మళ్ళీ అందుకని అందరం చెప్పేద్దాం ఒక్కసారి సమలంకృత దివ్య స్వర్ణోపవీతం కటితట విలసి కాంచేలం మంచు మంజీర మహిత పదాబ్దం దినమనిశతనిభ దివ్య ప్రకాశం దాసముఖాంబోజ దశత భాను వాల్మీకితకావ్యవరసరోహం సుగ్రీవ శ్రీరామ సంధాన సహేతుం అగ్ని సాక్షీకృత అర్కజ రామం శ్రీరామ సుగ్రీవ సఖ్యోల్లాసం సుగ్రీవ పట్టాభిషేక ప్రవీణం రామచంద్ర రామచంద్రదత్త రమణీయ భూషం స్వయం ప్రభా దత్త ప్రభాత్త సుఫలాతిభోజ్యం లంకాగమన సమలంకృతదేహం సాగరోల్లంఘన సంపూర్ణకాయ భద్రాచల రామ భద్ర సమేత అసలు నాకు అనుమానంగా ఉంది ఒకవేళ తెల్లవారే వరకు రామకథ చెప్పినా మీరు కూర్చుంటారేమో మీ భక్తికి నిజంగా సీతారాములు పొంగిపోయి ఉంటారు ఇంకొక్కసారి శ్రీరామదూతం శిరసాన్నమామి సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు